మీరే ఇచ్చారని మా బాబుతో చెప్తానండి సరే గాని చూడు నీ చేతి వండి పెడితే గాని తినను అని చెప్పాడా ఆడనలేదు గాని నా చేత్తో వండి పెడితే నాకు ఆనందం సరే తీసుకొస్తాను లక్కోర లక్కో అమ్మాయి గారు సాన సదరత్తున్నారు అరే ఏమిటిది మర్చిపోయావా ఓహో మొదటి ముద్దు రూపెట్టాలి కదా మరిచిపోయాను ఏమిటి రెండు కూరలు చారు చాలా చేసేవే పట్నం నుంచి వచ్చినోడివి ఒడివి పచ్చడి మెతుకులు ఎట్టా తింటావని లక్ష్మి గారిని అడిగి కూరగాయలు తెచ్చుండాను నా కోసం కూరలు అడిగి పట్నంలో నేను కూడా పచ్చడి మెతుకులు తిన్నాను పిచ్చి మొక్క నువ్వు తింటే తినుండొచ్చు కానీ నా చేత్తో ఎట్టేటప్పుడైనా కూర అన్నం పెట్టకపోతే ఎట్టా ఉండు గడ్డ పెరుగు నీకోసం కోసం దాచిపెట్టించాను తస్తాను ఏట్రా సూర్గా ఈ చిల్లు బింది మీద నీకు పది రూపాయలు కావాలా సార్ ముసలిదానికి జబ్బు చేసింది మందులు కొనాలి అరే సారదాకి ఎవ్వడు ఏ సరుకు తాకట్టెట్టడ్రా ఇక్కడ ఉన్న ప్రతి వస్తువు వెనకాల ఒక అన్నిటి కథ ఉంది ఇప్పుడు ఈ బిందులు బకెట్లు ఇటు కదలేటో తెలుసా అన్ని ఆకలి కదలే ఈ అన్నాలు గుండెలు ఇటు కదలేటో తెలుసా ఎదిగిన ఆడపిల్లల అత్తోగి పంపడం పురుళ్ళు పుణ్యాలు సీమంతాలు కథలు ఇప్పుడు ఈ తాళిబొట్లు ఉన్నాయి వీటి కదలేటో తెలుసా కట్టుకున్నవాడు కన్నబిడ్డ సాగు బతుకుల్లో ఉంటే రచించండి ప్రాణాలు నిలబెట్టండి బాబాయ్య అని ఏడిసి ముట్టుకుంటే జాలిపడి ఈ అడ్డ పెట్టుకుని వాళ్ళకి సాయం చేశాను ఇప్పుడు ఈ చిల్లర మల్లర సామాల్తాడు కథ ఏంటో తెలుసా అన్ని సారా కథలే అంతెందుకు ఆ మోహం చూడుగా దాన్ని ఇంతప్పుడు అప్పుడు మూడేళ్ల క్రితం అవసరానికి అర్ధ రూపాయికి ఎవడో తాకట్టిచ్చాడు ఇప్పుడు ఇంత అయిపోయింది పెంచలేకను పోని కోసుకు తినేద్దాం అంటే మన సొప్పదు బాబా నా కూడ అవైపోయింది అని అడగడానికి లాంపటం ఒరేయ్ నేను జాలిగుండోని గనక మా నూ రోళ్ళు ఏ జాలిక చెప్పినా నేను గాని నా కది నీ కూడా ఎవరు ఏడు బాబా నా కదా ఇదిగో ఈ చీపుళ్ళను కూడా అద్దం పెట్టుకుని డబ్బులు ఇచ్చే యద ఎవడైనా ఉన్నాడు ఈ ప్రపంచకుల్లో నేను ఏం చేతున్నాను మన ప్రజా ఏదో ప్రజాసేవ చేసినట్టు ఉంటది వాళ్ళ కష్టానికి అర్థం పడినట్టు ఉంటదని చేస్తాను ఇలాగా ప్రతి వస్తువు మీద పాతికలు యాభైలో అడిగితే నాకు ఒళ్ళు మండిపోతే ప్రజాసేవ చేయడం మానేస్తాను మీరు కడుపు కలిపి చచ్చిపోతారు ఐదు రూపాయలు ఇస్తారు అంగీకారం ఇదిగో వడ్డీ ఆర్థ రూపాయ మినహాయించుకుని నాలుగున్నర సాయంకాలం ఇచ్చేస్తాను వచ్చి కొట్టు ఏటైంది పాలా చింతపండి అమ్మటం అయింది ఇంకా నాకు కొట్ట కూర్చోటం ఇసిగేస్తుంది నేను వెళ్ళిపోతున్నాను ఏటా చేతులు అదేంటి బెల్లముక్క అమ్మింది పావలా చింతపండు తింటుంది పావు కిలో బెల్లమని ఇలా ఇచ్చి తినేసిన తర్వాత మళ్ళీ వస్తాను యాదవ పుట్టుగా యాదవ పుట్టుగా అని ఊళ్ళో జనాన్ని తినే రాంటి వీడు కొట్లు ఉన్న ఏలు ముద్ర వేసేస్తాను ఇదిగా నీకు బోటకు నెల ఉంది అంచేత ఏలు ముద్ద నొక్కే సొమ్ములెట్టుకు వెళ్ళిపోతావు కానీ ఇక్కడ ఇవ్వడానికి సొమ్ములు ఉండొద్దురా ఇప్పటికే ఇదిగో సాగం కాగితాల బాబు తీసేయండి నేనే బాబు ఇంట్లో దీపం పెట్టాలంటే కిరసనాలు మీ గుడిలోనే కొనాలి కుండ మీద పోయేకాలంటే బియ్యం పప్పు ఉప్పు మీ గుడ్లోనే కొనాలి గొంతడుపుకోవాలంటే అడుపుకోవాలంటే సారా మీ గుడిలోనే బాబు ఇంకా నాకేం మిగిలిద్దు బాబు బాబు వడ్డీ ఎంతైనా సరే అబ్బా నాలుగి బియ్యం బాబు ఈ తొందరగా బాబు ఏమో నువ్వు ఎక్కడో పప్పుడు మీద నూనె డబ్బాల మీద నొక్కి సంబంధం లేదు నేను చెప్పిన కాగితం మీద ఇదా ఎక్కడ నొక్కాల చెప్పండి బాబు ఎక్కడ ఆలు మళ్ళీ చెప్పలేదంటా రోజుకు రూపాయి ఇచ్చి రెండు రూపాయలు వడ్డీ ఇష్టమైన బాబు వడ్డీ సరే తవరు ఎప్పుడైనా అడిగిన బాబు బావా నువ్వు రాకముందు ఊళ్ళో బొడ్లన్నీ ఇక్కడే ఉంటాయి కూడా ముక్కు పెట్టా ఇది ముక్కు పెట్టాను కాదు దీని మీద పాఠాలు రాసుకోవాలి లస్కోర లస్కో నీకు చాలా విషయాలు తెలుసు బావా

ఏంటిది అగండి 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 బళ్ళు ఇలా అలా చేయొచ్చా పురుకోండి